Divine Sign, దైవ సంకేతం. మంగళవారం జూలై ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు. దేవుని నుండి ఒక సూచన. సామెతలు పదహారు మూడు. నీ పనుల భారము యెహోవా మీద నుంచుము, అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగును. ఈనాటి దైవాంశము నీ పనుల భారము. మొదటి యోహాను ఐదు పదమూడు. ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యం ఏదనగా, ఆయన చిత్తానుసారంగా మనం ఏది అడిగినను ఆయన మన మనవి ఆలకించుననున్నదియే. మన పనులను, భారములను, సమస్యలను దేవునిపై ఉంచినప్పుడు ఆయన మనల్ని ఆదుకుంటాడు. కీర్తనలు యాభై ఐదు ఇరవై రెండులో నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును, నీతిమంతులను ఎన్నడును కదలనీయడు అని వ్రాయబడి ఉంది. ఇది దేవుని ప్రజలకు భరోసానిచ్చే వాగ్దానము. ఆయనను నమ్ముకున్న వారు మార్గనిర్దేశనం కొరకు వినయంగా ఆయన వైపు చూస్తారు. చాలా సందర్భాల్లో జీవితాల్లో జరిగే వాటిని అదుపు చేయలేము. అనుకున్నవి అనుకున్నట్టు చేయడానికి కావలసిన తెలివి, జ్ఞానం మనకు ఉండకపోవచ్చు. కాబట్టి తమ పనుల భారం యెహోవాకు అప్పగించడం ద్వారా ఆయన ఇష్టమునకు అనుగుణంగా ఆయన మన కార్యాలను సఫలము చేస్తాడు. మనం చేయాలనుకున్న ప్రతి పనిని దేవుడు ఆమోదిస్తాడని లేదా ఆశీర్వదిస్తాడని కాదు గాని, ఆయన ఆశీర్వాదం పొందాలంటే ఆయన ప్రమాణాలకు, ఆయన ఇష్టానికి, అనగా ఆయన చిత్తానికి తగినట్లుగా మనం చేయాలి. ఆయన తన దృష్టికి అంగీకారములైన వాటిని మనం ఏది అడిగినను మన మనవిని ఆలకిస్తాడు. తన దృష్టిలో సరి అయినది చేసే వాళ్ళ ఆలోచనలని దేవుడు స్థిరపరుస్తాడు. వాళ్ళు మరింత సురక్షితంగా, స్థిరంగా, సంతోషంగా ఉండడానికి సహాయపడతాడు. ఈ సందర్భంగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము కీర్తన ఇరవై నాలుగు. నీ కోరికను సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచునుగాక. దేవుడు మనల దీవించి ఆయన చిత్తము ప్రకారం మనం అడిగిన వాటిని సిద్ధింపజేయుటకు తన కృప మనకు దయచేయునుగాక. ప్రార్థన. మా ప్రియ పరలోక తండ్రి, నీ చిత్త ప్రకారంగా మేము అడిగిన వాటిని పొందుటకు నీ కృప మాకు దయచేయుము. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.